గతంలో పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద మన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు అప్పుడు తెలంగాణలో ఇరవై వేల మూడు వందల కోట్లు మాత్రమే అదే ఇరవై మూడు ఇరవై నాలుగులో మన ఆదాయం పద్నా పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్భై ఐదు కోట్లకు పడిపోతే తెలంగాణలో అదే పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద ఆదాయం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లకు పెరిగింది అంటే మనకే వారికి ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యత్యాసం సుమారు పదివేల కోట్లకు పెరిగింది దీనికి కారణం అనాలోచితంగా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పి రకరకాల ట్యాక్స్ లేసి రావాల్సిన ఆదాయాన్ని పూర్తిగా బాగట్టుకొని తెలంగాణ నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ ఇటు కర్ణాటక బార్డర్ నుంచి కానీ వస్తే అక్కడ ట్యాంక్ ఫుల్ చేసుకుంటున్నారు మళ్ళీ ఇక్కడనే వెళ్ళాక మళ్ళీ అక్కడ ట్యాంక్ ఫుల్ చేసుకుంటున్నారు తప్ప గతి లేని తప్ప మొత్తం ఉన్నవాడు ఎవడో ఇక్కడ పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకోని పరిస్థితి సో ఇటువంటి ఎనామలీస్ని గౌరవనీ ముఖ్యమంత్రి గారు సరి చేయవలసినవి ఇంకొన్ని ఉన్నాయి ఇటువంటివి సరి చేసుకుంటే ఆదాయం కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది అలాగే మిగిలిన రాష్ట్ర ఆదాయం కూడా పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలంగాణ మనం నెక్ టు నెట్ ఉంటే మరి ఆయన ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత రాష్ట్రం అధ్వానంగా ఎలా అయింది తెలంగాణ తెలంగాణకి మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగుకి పదిహేను వందల గ్యాప్ ఉన్నది నలభై ఐదు వేల కోట్ల గ్యాప్కి వెళ్ళింది సో ఇది గౌరవంగా ఆయన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే చాలా సవరణలు చేసుకునే అవకాశం ఉంది ఇంకొద్ది రెండు నిమిషాల్లో ముగిస్తాను అధ్యక్ష ఎక్కువసేపు తీసుకోను ఇప్పుడు ఈ అప్పులు ఏదైతే చూపెట్టారో తొమ్మిది లక్షల ఒక డెబ్భై మూడు వేల వరకు డెబ్భై మూడు వేల కోట్ల వరకు నేను గతంలో ఈ అప్పుల మీద సిఏజీ ముర్ము గారిని గిరీష్ ముర్ము గారిని కూడా రెండుసార్లు కలిశాను కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ అప్పులన్నీ సవివరంగా హెడ్ బై హెడ్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ఇన్ఫర్మేషన్ని హెడ్ బై హెడ్ క్రాస్ వెరిఫై చేసుకుంటే సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయలు వచ్చింది మరి ఇప్పుడు మరి అది తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేలు అంటే డెఫినెట్గా గవర్నమెంట్ నేను ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తవ్వి కొద్దీ ఇంకా వస్తున్నాయన్నారు ఇంకా కనీసం ఒక లక్ష పాతిక వేల కోట్ల వరకు మీరు తప్పకుండా తవ్వవలసిన అవసరం ఉందని నేను పెద్దలకు తెలియజేస్తున్నా ఎటువంటి అనుమానం లేదు కాంట్రాక్టర్ల బాకీలు ఇవన్నీ ఒకటి పాది వరకు చూపెట్టారు ఒకటి లక్ష పదమూడు వేల కోట్లు సుమారు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల వరకు ఖచ్చితంగా ఉంది ఈ రాకపోవడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ఏ అయితే ఉన్నారో ఆ అధికారులను ఇంకా కంటిన్యూ చేసి వాళ్ళనే ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటే వాళ్ళు మొహాటంగా కొంచెం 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 ఇంకొంచెం ఉండడం చూడండి ఇంకొంచెం అలా ఇవ్వడం జరుగుతుంది ఎంతోమంది ఫైనాన్స్లో ఉన్న అధికారులు ఉన్నారు అదే డిపార్ట్మెంట్లో ఉంటారు వాళ్ళని పక్కకు పంపించేశారు వాళ్ళని పిలిపించే ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే ముఖ్యమంత్రి గారికి మూడు నాలుగు రోజుల్లో అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది అలాగే ఇన్నోవేటివ్ సజెషన్స్ ఏమన్నా ఉంటే ఈ రోడ్ల గురించి చూచాయిగా చెప్పారు ఇంకా కొన్ని సలహాలు మరి నాకు కూడా ముఖ్యమంత్రి గారు సమయం ఇస్తే ఓ పదిహేను వేల కోట్ల ఆదాయం మన రాష్ట్రానికి వచ్చే ఉపాయం ఉంది ఆయన సమయం ఆయనకు అది కూడా చెప్తాను అధ్యక్ష ఇక అన్ని విషయాల మీద మనం ఒక డీటెయిల్ చర్చ పెట్టుకుందామని ప్రతిదానికి అనుకుంటున్నాం కానీ సభా సమయం మనం పనిదినాలు పెంచుకోకపోతే